శ్రీనివాస నామమే స్థిరనామము, చిరనామము. శ్రీనివాస్ అన్న, శ్రీను అన్న, శ్రీనన్న అని పిలిచిన ఎప్పటికీ యువనామమే. శ్రీనివాస అనే పేరుకు ముసలితనం ఉండదు.
సాధనలో మనం ఈరోజు ఇక్కడ అందరం కలుసుకున్నామంటే total credit goes to Mister Srinivas Daivagna గారు. వారి ఆలోచన ఇంత మనమందరం కలవడానికి ఒక వేదిక అయింది. దానికి
చరిత్రలో జగిత్యాల శ్రీనివాసులు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించారని ముందు తరాలు భవిష్యత్ తరాలు చెప్పుకునే విధంగా మన కార్యక్రమాలు ఉండాలని కోరుకుంటూ ప్రతి శ్రీనివాస మిత్రునికి ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్క శ్రీనివాస మిత్రునికి పేరు పేరున కృతజ్ఞత అభివందనలు తెలియజేస్తున్నాను. జై శ్రీనివాస, జై జై శ్రీనివాస.
నా పేరు పొన్నం శ్రీనివాస్ గౌడ్. శ్రీనివాసు అందరికి కూడా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన శ్రీనివాసు పేరు పైన రాబోయే తరంలో శ్రీనివాస్ పేరు ఉండదు. కాబట్టి ఈ మంచి నిర్ణయం ఈ సార్లు తీసుకున్నందుకు సార్లకు శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నేను చిన్నగా ఒక మిమిక్రీ చేసి ఫస్ట్ మోటార్ బైక్ వి హనుమంతరావు గారు.
హలో, ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
Thank you mimicry Srinivas గారు. సో నిజంగా మన దాంట్లో కూడా ఎందరో వైవిధ్యం ఉన్నటువంటి కళాకారులు ఉన్నారు. సో కళాకారులందరికీ కూడా అభినందనలు. So next please come.
మంచి మంచి సేవ కార్యక్రమాలు చేసుకొని దానికి అనుగుణంగా మనం ఇక్కడ పేరు సంపాదించుకుంటే తర్వాత రాష్ట్ర స్థాయిలో ఒక పెద్ద మహాసభ పెట్టి దాని ద్వారా.
ప్రతి టెంపుల్ వాళ్ళు ఉంటే ఏంటంటే కొంచెం నియమావళి పా- పాటిస్తారు కదా అని ఏడు సూత్రాలే పెట్టినాం సార్. ఏడు రకాల సూత్రాలు. సెవెన్ మన సాంప్రదాయ దుస్తులని, నుదుట తిలకం దిద్దాలని, గాజులు వేసుకొని రావాలని, ఇట్లా కొన్ని గాజులు వేసుకొని అది కొన్ని పెట్టడం జరిగింది. అవి వీలైతే మీకు ప్రింట్ చేసి.
జనరల్గా అయితే.